రైతులు సహకరిస్తే ప్రాథమిక వ్యవసాయ పరపతి సొసైటీలను మరింత అభివృద్ధి చేస్తామని కాకినాడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ అన్నారు. కాకినాడ జిల్లా మండల కేంద్రమైన గండేపల్లిలో సహకార సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కాకినాడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా గండేపల్లి మండలంలో ఆరు సొసైటీలకు త్రీ మెన్ కమిటీ వేయడం జరిగిందని ఆయన అన్నారు. కమిటీ చైర్మన్, డైరెక్టర్లు రైతులకు అన్ని విధాల సహకారాలు అందించి వారి సహకారంతో సొసైటీలను మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేయాలని కోరారు. గండేపల్లి నూతన కమిటీ చైర్మన్గా కంటిపూడి సత్యనారాయణ, డైరెక్టర్గా కంటిపూడి రామయ్య, గొల్లపల్లి అన్నవరం బాధ్యతలు తీసుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ తమపై ఎంతో నమ్మకంతో శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్లకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మీరు మాపై ఉంచిన నమ్మకాన్ని పాడు చేయకుండా రైతులకు అన్ని విధాలా సహాయ సహకారాలు ఇస్తామని అన్నారు.
గారు అయితేనేమి వీళ్ళందరూ ఎంతో సహాయించినారు అప్పచెప్పారు. ఇది నేను తూచా తప్పకుండా నేను నెహ్రూ గారితో కూడా నేను అదే మాట్లాడాను. సార్, మీరు ఇచ్చిన నాకు ఈ బాధ్యతను తూచా తప్పకుండా నేను పాటించగలను, నా శక్తి వంచన లేకుండా అన్నాను. ఇటు మా రైతులకి అయితేనేమి అందరికీ పూర్తిగా నేను సేవ చేయబోతాను సార్ అని చెప్పాను. సార్, నేను ఇక్కడ ఎక్కువ మన అప్పలరాజు గారితో కొంత ఏదో కమిటీలో జర్నీ చేశాను. అదేవిధంగా మా మామయ్య గారితో సమకాలీకులు సత్యనారాయణ గారు, రాజా.
మన నియోజకవర్గం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఈ రోజుకి కూడా దాని మీద ఆధారపడి జీవిస్తున్న మనం అందరం కూడా జీవిస్తున్నాం. అటువంటిది ఈ సహకార బ్యాంక్ అన్నది ఒక రైతుకి సంబంధించి పెట్టుబడి ఇచ్చే విధంగా ఏర్పడిన బ్యాంక్ ఇది. అంటే మన నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లోని కూడా చాలా అవసరం ఈ బ్యాంకు. ఇందాక రాజన్నే చెప్పాడు, కొన్ని సొసైటీలు చాలా బాగున్నాయి, కొన్ని సొసైటీలు బాగోలేదని. అది వాస్తవం నిజానికి. అంటే ఇక్కడ రైతులు చాలా కష్టపడతారు, గండేపల్లి మండలం అందరు రైతులు కష్టపడతారు, కానీ ఇక్కడ ఎక్కువ కష్టపడతారు. అప్పు తీసుకోవడం భయం. మాకు భయం లేదు కాబట్టి అవి ఎంపీలు అయిపోయి అప్పు ఎంత తెచ్చేస్తాం. కానీ ఒక్కటి ఆలోచించుకోవాలి రైతులందరూ కూడా. ఆ విధంగా మన ఆలోచన విధానాన్ని మార్చుకుని మరొక్కసారి దీన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళగే శక్తి రైతుల్లోనే ఉంది. మీ అందరికీ కూడా సహాయ సహకారాలు అందించవలసిన బాధ్యత సత్యబాబు గారి మీద ఉందని తెలియజేసుకుంటున్నాను. దీన్ని వాడుకుంటే మనం ధాన్యం కొనుగోలు దగ్గర నుంచి, పిండి సబ్సిడీ దగ్గర నుంచి, మందుల సబ్సిడీ దగ్గర నుంచి అన్నీ కూడా ఇక్కడి నుంచి వచ్చే విధంగానే మనం చేసుకోవచ్చు. ధాన్యం కొనుగోలు మనం మీడియేటర్స్కి చేస్తారు, బ్రోకర్లు వచ్చేస్తారు, మిల్లర్స్ వచ్చేస్తారు. కానీ ఆ ఇది కూడా సొసైటీకి మిగిలిందంటే, రేపు మొన్న మోహన్ రావు గారు ఇప్పుడే చెప్పారు, ఈ షెడ్ వేసుకోవచ్చు, ఏసీలు పెట్టుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు అని. దాన్ని కూడా మనం వ్యాపారంగా చేసుకుని మీకు ఉపయోగపడే విధంగా తక్కువ మార్జిన్ తోటి, తక్కువ కమిషన్ తోటి కొన్ని లక్షల రూపాయలు సొసైటీకి ఆదాయం వస్తుంది. కాబట్టి మనం అందరూ కూడా కలిపి కాపాడుకుంటేనే సొసైటీలు నిలబడతాయి. ఎవరో మొండి బాకీలు ఉంటాయి, టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటాయి.